అమెరికాలో ఐదు మిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టే సంపన్న వలసదారులకు పౌరసత్వం కల్పించేలా గోల్డ్ కార్డు వీసాలను మంజూరు చేయనున్నట్లు ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఇందుకోసం పెట్టుబడిదారుల కోసం ముప్పై ఐదేళ్లుగా అమల్లో ఉన్న వీసా పాలసీని మార్చే యోచనలో ఉన్నట్లు తెలిపారు. గోల్డ్ కార్డు వీసాను పొందే వ్యక్తులు అమెరికాలో మరింత ధనవంతులవుతారని, విజయాలు సాధిస్తారని ట్రంప్ పేర్కొన్నారు. ప్రభుత్వానికి పన్నులు చెల్లించడంతో పాటు ఎంతో మందికి ఉపాధిని కల్పిస్తారని ఓవల్ కార్యాలయంలో మీడియాకు తెలిపారు. ఈబీ ఫైవ్ వీసాల జారీపై ఏడాదికి కొంత పరిమితి ఉండగా గోల్డ్ కార్డులపై అలాంటిదేమీ ఉండదని ట్రంప్ తెలిపారు. ద్రవ్యలోటును తగ్గించుకునేందుకు తమ ప్రభుత్వం కోటి గోల్డ్ కార్డులను ఇవ్వనున్నట్లు వెల్లడించారు. మరో రెండు వారాల్లో ఈబీ ఫైవ్ వీసాలను గోల్డ్ కార్డులతో భర్తీ చేయనున్నట్టు వాణిజ్య మంత్రి హోవర్డ్ తెలిపారు. ఇది కూడా ఒక రకంగా శాశ్వత నివాస హోదా కల్పించే గ్రీన్ కార్డు లాంటిదేనని పేర్కొన్నారు. ఈబీ ఫైవ్ ప్రోగ్రాం వల్ల జరుగుతున్న మోసాలు, ఇతర అక్రమాలను అరికట్టేందుకు వీటిని తీసుకొస్తున్నట్టు చెప్పారు. గోల్డెన్ వీసాలు ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా వంద కంటే ఎక్కువ దేశాలు జారీ చేస్తున్నాయి. U K, Spain, Greece, Malta, Australia, Canada, Italy వంటి దేశాలు పెట్టుబడులను ఆకర్షించేందుకు సంపన్నులకు ఈ వీసాలు ఇస్తున్నాయి.